మార్గంతో సంపద సృష్టి సాధ్యం అవుతుందని ఇదేదో ప్రాస కోసం చెప్పడం లేదు. రష్యాలోని వ్లాడివోస్టోక్ పోర్టుతో మన చెన్నై పోర్ట్ని అనుసంధానించబోతున్నారు. ప్రత్యేకంగా ఈస్టర్న్ మారిటైమ్ కారిడార్ డెవలప్ చేయడం ద్వారా ఈ జలమార్గం అందుబాటులోకి రానుంది. తద్వారా సరుకు రవాణా వేగంగా జరగడమే కాదు, అందుకు పట్టే సమయం కూడా సగానికి తగ్గనుంది. ఈ రెండు విషయాలతో పాటు ఆర్థికంగా మన దేశ వాణిజ్యం కనీసం $40 బిలియన్ పెరగనుంది. అదెలానో మీరే చూడండి.
వ్లాడివోస్టోక్ సూపర్ జలమార్గం. సముద్ర మార్గంతో సంపద సృష్టి మరింత వేగం. ఈస్టర్న్ మ్యారిటైమ్ కారిడార్తో ఇండియన్ గ్రోత్ స్పీడప్. $100 బిలియన్ ట్రేడ్ టార్గెట్ ఈస్టర్న్ మ్యారిటైమ్ కారిడార్తో సాధ్యం. భారత్ రష్యా మధ్య ఉన్న వాణిజ్య బంధం ఆర్థికంగా మరింత పెరిగేందుకు పుతిన్ టూర్ క్యాటలిస్ట్గా ఉపయోగపడగా కొన్నేళ్ల నుంచి జరుగుతోన్న ఈస్టర్న్ మ్యారిటైమ్ కారిడార్ దాని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లనుంది. చెన్నై పోర్టు నుంచి వ్లాడివోస్టోక్ వరకు ఈ జలమార్గం అభివృద్ధి చేస్తూ ఉండగా దూరం 5647 నాటికల్ మైళ్ల దూరం, అంటే 10,370 కిలోమీటర్లు. ఇప్పటిదాకా రష్యాకి మన దేశం నుంచి జలమార్గం నుంచి ఉత్పత్తులు రవాణా కావాలంటే 8675 నాటికల్ మైళ్లు ప్రయాణం చేయాలి. ఇందుకోసం 35 నుంచి 40 రోజుల సమయం పడుతుంది. కానీ కొత్త కారిడార్తో ఇది దాదాపు సగం తగ్గబోతోంది. దూరం పరంగా 5647 నాటికల్ మైళ్లు కాగా అందుకు పట్టే సమయం 12 నుండి 15 రోజులు మాత్రమే. అంటే టైం తగ్గుతుంది, రవాణా ఖర్చు కూడా 25% తగ్గబోతోంది. కేవలం వాణిజ్యం మాత్రమే కాదు, ఈ మార్గంలోనే రేర్ ఎర్త్ మినరల్స్, పారిశ్రామిక రంగానికి అవసరమైన రా మెటీరియల్స్ వ్లాడివోస్టోక్ ఏరియాలో ఎక్కువగా దొరుకుతాయి. అంటే ఓడల ద్వారా ఈ ఖనిజాలను, ముడి ఉత్పత్తులను మన దేశానికి సులభంగా, వేగంగా, తక్కువ ధరలో తెచ్చుకోవచ్చు. అలానే oil and gas, coal, timber కూడా ఇక్కడి నుంచి రవాణా చేసుకోవచ్చు. ఇక్కడే మనం పుతిన్ ఢిల్లీలో చెప్పిన మాట గుర్తు తెచ్చుకోవాలి. భారతదేశ అభివృద్ధికి ఏది అవసరమో అదంతా ఇస్తామని చెప్పారాయన.
ఇక రక్షణ పరంగా చూస్తే ఇండో పసిఫిక్ ప్రాంతంలో భారత్ ప్రభావం పెరుగుతుంది. రష్యా తూర్పు ప్రాంతంలో రక్షణ సహకారం, నావికా దళానికి అవసరమైన మౌలిక సదుపాయాలు విస్తరించుకోవచ్చు. ఓ రకంగా వ్లాడివోస్టోక్ చైనా తలపెట్టిన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ ప్రోగ్రామ్ కి పోటీగా చెప్పొచ్చు. సూయజ్ కెనాల్ ద్వారా చేరుకునే రవాణాకి ప్రత్యామ్నాయంగా ఈ మార్గంలో ఓడలకి ఎలాంటి అడ్డంకులు లేకుండా ప్రయాణాలు చేయవచ్చు. అదే సూయజ్ కెనాల్లో ఎవర్ గివెన్ నిలబడిపోయినప్పుడు ప్రపంచ జల రవాణా వ్యవస్థ ఎలా స్తంభించిపోయిందో గుర్తు చేసుకోవాలి. ఆ రకంగా కూడా మన ఈస్టర్న్ మ్యారిటైమ్ కారిడార్ బోలెడంత ఆదాయం తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే రష్యా భారత్ మధ్య ఉన్న $65 బిలియన్ వాణిజ్యం $100 బిలియన్ చేరాలంటే చెన్నై వ్లాడివోస్టోక్ మార్గం వేగవంతమైన మార్గంగా చెప్తున్నారు. అలా చూసినప్పుడు ఈఎంసీ కేవలం రష్యాతో మాత్రమే కాదు, ప్రపంచ దేశాలతో కూడా మనకి బలమైన వాణిజ్య బంధాలు ఏర్పాటు చేసే మార్గంగా రూపొందనుంది.